హాయ్ అండి, చాలా సింపుల్గా టేస్టీగా గుడ్లు చికెన్ కర్రీ తయారు చేస్తున్నాను. చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి కూడా చాలా బాగుంటుందండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కేటప్పుడు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఎగ్స్ని ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఆల్రెడీ ఉడకపెట్టి తొక్క తీసుకుని ఎగ్స్ని వేసుకొని ఈ విధంగా ఏగనివ్వాలి. ఇప్పుడు వేగిపోయింది చూసారా. ఇప్పుడు తీసుకొని చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాతను టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వీడియో మిస్ అయ్యింది. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఏగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతను అది 2 నిమిషాల పాటు ఏగనివ్వాలి. ధనియా జీరా మసాలా పొడి కూడా టీ స్పూన్ వేసేసుకోవాలి. 1.5 స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాతను కల్లుప్పు కానీ సాల్ట్ కానీ రుచికి సరిపడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ ఉడకపెట్టుకుని ఎగ్స్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా అయిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను, ఇంకా ఉడకలేదు, మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి చూద్దామండి. ఇది చూసారా, కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay friends, bye.